నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam R K beach పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు నేనున్నాను. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఈ సముద్ర ఉపరితల ప్రాంతం ఈరోజు చూడండి ఎంత ఉధృతంగా ఉవ్విళ్ళూరుతుందో. కెరటాలు ఉగ్రరూపం దాల్చి ఒడ్డును తాకుతుంటే ఈ రాళ్ళు కరిగిపోతాయా అలసిపోయి అన్నట్టుగా అంత తీవ్ర స్థాయిలో కొడుతున్నాయన్నమాట. ఈ యొక్క కెరటాల ఒత్తిడికి నిజంగానే ఒడ్డు అంతకంతకి కుచించుకుపోతుంది అనడానికి ఇది ఒక సాక్ష్యం, ప్రత్యక్ష సాక్ష్యం. చూడండి, ఎప్పుడు ఈ నోవాటల్ దిగువలో సుమారుగా ఒక యాభై మీటర్ల దూరంలో ఉండే ఈ విస్తీర్ణం అంతకంతకి ఆ గోడకు చేరువయ్యి ఎలా కోతకు గురవుతుందో. దీనికి తీవ్రమైన ఈ ఘటికలను అధికారులు చూస్తున్నప్పటికీ దీని శాశ్వత పరిష్కారం చూసే మార్గం అయితే ఇప్పటికీ అంటే ఎన్నాళ్ళ నుంచో జరుగుతుంది. అది ఆటుపోట్లు అనేవి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి కాబట్టి ఎట్లాగా ఉంటుందని చెప్పి అధికారులు దీన్ని తత్సారం చేస్తున్నారు. కానీ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందాలనే మనం బా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆశలకి ఈ రకంగా నీళ్లు పోలు వదులుతున్నట్టు లెక్క. ఎందుకంటే పర్యాటక ప్రాంతం అనగానే గుర్తొచ్చేది విశాఖపట్నం. ఈ విశాఖపట్నం అంటే మన ఆంధ్రప్రదేశ్కి ఎక్కువగా తీర ప్రాంతం ఎక్కువగా ఉంటుంది, అంటే సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని వీలైనంత వరకు మనం ఒక ఆదాయ వనరుగా మార్చుకొని మా ఎవరైనా అంటే విజిటర్స్ కానీ లేకపోతే టూరిస్టులు కానీ ఎంతోమందిని ఆకర్షించవలసిన అవసరం ఉంటుంది. కానీ అంతమందిని ఆకర్షించాలంటే ఏం చేయాలి? మన సదుపాయాలు కల్పించాలి, ప్రకృతిని మరింత రమణీయంగా చూపించేందుకు ఏర్పాట్లు చేయాలి. అటువంటి ఏర్పాట్లన్నీ చేయడం ఎంతవరకు సక్సెస్ అవుతున్నారని మీకే తెలియాలి. ప్రస్తుతం అయితే ఎంతో ఆహ్లాదాన్ని అద్భుతాన్ని మనకి అందించే ఈ ఆర్కే బీచ్ పరిసర ప్రాంతం మాత్రం ఎప్పుడు ఇలా తుఫాన్లు వచ్చినప్పుడు లేదంటే వాయుగుండం పట్టినప్పుడు ఈ ఒడ్డు కోతకు గురవడం, అలా రివెట్మెంట్ అంటే ఒక రివెట్మెంట్ కట్టారు, గోడలు గమనించి ఉంటారు కాంక్రీట్ రివెట్మెంట్లు, కానీ గోడ కట్టారు, పునాది మరిచారు అన్నట్టుగా చూడండి. ఎటువంటి పిల్లర్స్ ఏమి లేకపోవడం వల్ల ఆ కట్టిన రివెట్మెంట్ అన్ని కింద పడిపోయాయి. కానీ ఇటువంటి తాత్కాలికపు ఉపశమన చర్యలు కాకుండా ఒక శాశ్వత పరిష్కారాన్ని చూసి ఇటువంటి తీర ప్రాంతాన్ని పరిరక్షిస్తే విజిటర్స్ రావడంతో పాటు టూరిస్టులు పెరగడంతో పాటు మన రాష్ట్రానికి ఆదాయ వనరుకు ముఖ్యంగా మన టూరిజం ద్వారా అంటే గోవాకి ఎలాగ టూరిస్ట్ ద్వారా ఏమైనా ఇన్కమ్ వస్తుందో అలాగే మన ఏపీకి కూడా ఒక మంచి ఆదాయ వనరుగా ఉంటుంది విశాఖపట్నం అనేది. అంటే not only Visakhapatnam అంటే ఇక్కడున్న వనరుని బట్టి అంటే ఎక్కడికెక్కడ ఏ స్థాయికి అంటే ఏ ప్లేస్కి తగ్గ ఇంపార్టెంట్ ఆ ప్లేస్ ఉంటుంది. కాకపోతే విశాఖపట్నానికి ఉన్న ముఖ్యమైన ఆ ఆదాయ వనరు ఏంటంటే బీచ్. ఆ బీచ్ని మరింత సుందరవన సుందర వంద వందనంగా ఏమన్నా మనం తీర్చిదిద్దితే దానివల్ల వనగూరే ప్రయత్నాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం చూడండి, ఈ ఉగ్ర రూపం దాల్చిన సముద్రం చూస్తుంటే ఒక రకంగా అంటే ఎగసిపడుతున్న కెరటాలు అయితే ఆనందంగానే ఇస్తాయి. కాకపోతే ఈ తీరం చేరుకునే కెరటాల వల్ల ఒడ్డు అంతకంతకి నాశనం అవుతుంటే అది కూడా ఒక రకంగా బాధగా ఉంటుంది. నా యొక్క బాధోత్పాతాన్ని మీకు పంచాను. హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.